శ్రేయ శ్రీకర్ వాళ్ళు వాళ్ళ రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పల్లవి అటువైపుగా వెళ్ళి తొంగి చూస్తూ ఉంటుంది. అది చూసిన శ్రేయ బయటికి వచ్చి, ఏంటి పల్లవి తొంగి చూస్తున్నావు, లోపలికి రావచ్చు కదా, మా రూమ్లోకి వస్తే ఏదైనా తప్ప అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా, ఏ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నేను తొంగి చూడడం ఏంటి? ఎదుటి వాళ్ళ రూమ్లోకి తొంగి చూసే అంత ఇంగిత జ్ఞానం లేని దాన్నేమి కాదు నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి, ఏం మాట్లాడినా సరే ఆలోచించి మాట్లాడు, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఆలోచించి మాట్లాడితే చాలా మంచిది నీకే అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న శ్రేయ మాత్రం, నేనేం మాట్లాడాను పల్లవి, నువ్వు లోపలికి వచ్చి మాట్లాడి ఉంటే చాలా బాగుండేది కదా, బయట నుండే ఎందుకు చూస్తున్నావు, కాస్త లోపలికి వస్తే బాగుంటుంది కదా అని చెప్పాను, అంతేగాని నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవికి మాత్రం చాలా కోపం వచ్చేసి, ఏంటి ఎవరితో ఏం మాట్లాడుతున్నావో అదే అర్థం చేసుకొని మాట్లాడు, నేను నీ రూమ్లోకి తొంగి చూడడం అలాంటి అంత అవసరమైతే నాకేమీ లేదే, నువ్వు అలాంటి దానివైతే నీకు అలా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ మాత్రం, ఏంటి పల్లవి ఇలా మాట్లాడుతుంది, నేను ఎంత నెమ్మదిగా మాట్లాడుతున్నానో కానీ పల్లవి నా మీదకి ఎగిరెగిరి మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, వచ్చిన రోజే తోక జాడించి మాట్లాడితే నేనేం చేస్తానో తెలుసా, ఆ తోకనే కట్ చేసేస్తాను, నా గురించి నీకు ఇంకా బాగా తెలియదు, పోను పోను నీకే బాగా తెలుస్తుంది, అది గుర్తుపెట్టుకో, మైండ్ it అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న శ్రేయ మాత్రం అలా పల్లవిని చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.